కూడా కరెంటు బిల్లు కట్టమని చెప్తున్నారు.
ఎన్నో ఏళ్లుగా తమ ఉద్యోగాలను క్రమబద్ధీకరణ చేస్తానంటూ ముఖ్యమంత్రి చేసిన వాగ్దానం నేటికి నెరవేరలేదని, కరోనా వంటి కష్టకాలంలో తన ప్రాణాలను సైతం పణంగా పెట్టి ప్రజలకు సేవ చేసిన పారిశుధ్య కార్మికులు పట్ల ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కనికరం చూపాలని పరిస్థితి కార్మికులు ఆవేదన వ్యక్తం చేశారు. కాకినాడ జిల్లా కాకినాడ జిల్లా తునిలో సిఐటియు ఆధ్వర్యంలో మున్సిపల్ కాంట్రాక్ట్ పారిశుధ్య కార్మికుల ఆధ్వర్యంలో నిరసన గళం మూడో రోజు చేరింది. కార్మికుల ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి మెమొరాండాన్ని అందజేశారు. ఈ సందర్భంగా కార్మికులు మాట్లాడుతూ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పాదయాత్రలో పారిశుధ్య కార్మికులను క్రమబద్ధీకరణ చేసి తగిన వేతనం ఇస్తామని, వారికి అన్ని విధాలా ఆదుకుంటామని చెప్పినప్పటికీ నేటికి ఆ హామీలు నెరవేర్చలేదని, తక్షణమే తమ న్యాయబద్ధమైన డిమాండ్లను అమలు చేయాలని పారిశుధ్య కార్మికులు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో పారిశుధ్య కార్మికులు బోడపాటి సత్యనారాయణ, రవి ప్రకాష్, అప్పారావు, శ్రీనివాస్, రాజు, సత్యవేణి, కుమారి, సిఐటియు నాయకులు శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
మూడో రోజు సమ్మె జరుగుతుంది. మనకు మున్సిపల్ కార్మికులు అందరూ కూడా మాకు జగన్ గారు రెండు వేల పంతొమ్మిదిలో మాకు ఇచ్చిన హామీ కూడా ఇప్పుడు మేము అందరూ పర్మనెంట్ చేస్తున్నారు. ఈ రోజు మేము ఎవరిని కూడా లెక్క చేయకుండా తిరుగుతున్నారు. మడ తిప్పుతాంటే మడ తిప్పుతాని చెప్పారు, కానీ ఏమీ లేదు. మాకు మాకు ఇచ్చే ఒకటే వేతనం అండి. మాకు సబ్బులు ఊళ్ళు కావాలంటే ఇవ్వలేదండి. మాకు బట్టలు కూడా ఇవ్వలేదండి, ఏమి ఇవ్వలేదు. మా యాత్రలు వెళ్ళవలసిన బాక మూడు నెలలు ఉంది, అది కూడా మాకు చెల్లించలేదు. సచివాలయాలు కూడా ఏ విధంగా సఫలాలు వాళ్ళు కూడా వాళ్ళ ఉద్యోగాలు రాలేదు, వాళ్ళకి వాళ్ళ పెన్షన్ కూడా రాలేదు. ఏమీ వాళ్ళు అన్ని అమలు చేయమని చెప్పి మరి మరి కోరుకున్నాం సార్.
పిల్లలకి నా నమస్కారాలండి. గత రెండు వేల మూడులోంచి మేము ఉద్యోగాల్లో జాయిన్ అయ్యామండి. జాయిన్ అయిన కాడి నుంచి మేము పనులు చేస్తానే ఉన్నాం కానండి, మాకు ఫలితం ఏం కనిపించలేదు సార్. మమ్మల్ని ఆఫీస్ తీసుకుందండి, మీకు పర్మనెంట్లు చేస్తామని చెప్పేసి మాట మాట కూడా ఇచ్చారండి. ఏ కమిషనర్ వచ్చినా మాకు మాట ఇస్తున్నారు తప్ప అది నెరవేర్చడం కనపడలేదు సార్. ఏ ప్రభుత్వం వచ్చినా మాకు మాట తీసుకుంటున్నాడు కానీ మాట నిలబెట్టుకోవడం జరగలేదు సార్. మేము మేము దానికి ఎంతో ఆశపడుతున్నామండి. మాకు చేస్తారు పర్మనెంట్లు అవుతాయి మేము ఆశిస్తున్నామండి. మా కుటుంబంలో ఎంతో మంది కష్టాలు బాధలు పడుతున్నారు. కష్టాలు తీరలేదు, బాధలు పడలేదు. ఎక్కడ వేసిన గోంగలు అక్కడే ఉంటుంది సార్. చచ్చిపోయిన కుటుంబం ఉందండి, వాళ్ళకి ఏది మేలు జరిగినట్టు కనిపించలేదండి. మేము పిల్లలు కష్టపడి చదివించుకుంటున్నామండి, అప్పులు కూడా తీరలేదు అయ్యా మాకు. ఇదే ఆశపడి ఇదే పనికి చేసుకుంటున్నాడు. మాకు ఏ పని అలవాట్లేదండి. వచ్చేస్తాం, పియ్యెత్తాం, పేడెత్తాం, కరోనాలో సావుకి తగ్గించి కష్టపడ్డామండి. తిని తిండి కూడా లేదండి మాకు, స్నానాలు కూడా ఉండి కాదండి. అంత కష్టపడ్డ కరోనాలో కూడా మమ్మల్ని గుర్తించలేదు జగన్ గారు. మరి అటువంటిప్పుడు మేము ఈ రోజు ఇంత పోరాడి బయటకు వచ్చారంటే మా కొరకు గుర్తించాలని మేము ఆశిస్తున్నామండి. సిఐటి తరఫున వచ్చానండి నేను.
రాష్ట్ర వ్యాప్తంగా మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి మున్సిపల్ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులందరూ కూడా ఈరోజు సమస్యలు పరిష్కరించాలని, అదేవిధంగా రాష్ట్ర ప్రతిపక్ష హోదాలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన హామీని అమలు చేయాలని చెప్పేసి ఈ రోజుకి మూడు రోజులుగా సమ్మె చేస్తా ఉన్నారు. మరి ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీ సమాన పనికి సమాన వేతనం ఇస్తామని, అలాగే మున్సిపల్ కాంట్రాక్ట్ కార్మికులు అవుట్సోర్సింగ్ కార్మికులు అందరం కూడా పర్మనెంట్ చేస్తామని చెప్పి చెప్పారు. అధికారంలోకి వచ్చిన వారం రోజుల్లో పర్మనెంట్ చేస్తామని చెప్పారు. మరి ఇప్పటికీ నాలుగున్నర కాలం అవుతుంది. ఇప్పటికీ కూడా మరి అవుట్సోర్సింగ్ కార్మికులు ఏ ఒక్కరిని పర్మనెంట్ చేయలేదు. ఈ పర్మనెంట్ చేయాలని చెప్పేసి ఇతర సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి మరి ప్రభుత్వానికి వినతిపత్రం ఇస్తే మరి వినతిపత్రం కూడా తీసుకున్న ప్రభుత్వం ఈ రోజు నిమ్మకి నీరెత్తినట్టు వ్యవహరిస్తూ ఉంది. ఈ సమస్యలు పరిష్కరించలేని కారణంగా మూడు రోజులుగా సమ్మె జరుగుతూ ఉంది.
అందరినీ కార్మికులందరినీ కూడా పర్మనెంట్ చేయాలి. అదేవిధంగా సమాన పని సమాన వేతనం ఇవ్వాలి. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాడ్యుటీ అమలు చేయాలి. ఈ లోకల్గా ఉన్న మున్సిపాలిటీలో ఇప్పటికే ముగ్గురు కార్మికులు చనిపోయారు. ఆ చనిపోయిన ఐదుగురు కార్మికులు చనిపోయారు. చనిపోయిన కుటుంబ కార్మిక కుటుంబంలో వాళ్ళకి ఉద్యోగాలు ఇవ్వాలి, ఇప్పుడు కూడా ఇవ్వలేదు. అలాగే చనిపోయిన కార్మికులందరికీ కూడా రెండు లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ఇవ్వాలి. అది ఇప్పుడు వరకు కూడా ఎక్స్గ్రేషియా అమలు చేయలేదు. కాబట్టి ఈ సమస్యలన్నీ పరిష్కరించాలని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా సమ్మె జరుగుతుంది. అందులో భాగంగా తునిలో ఈ రోజు ర్యాలీ చేసి అదేవిధంగా అంబేద్కర్ గారు కూడా వినతిపత్రం ఇచ్చి పర్మనెంట్ చేయాలని చెప్పేసి ఇవ్వడం జరిగింది.